నా పేరు కోటా సుబ్బాయమ్మ, మాది కేసనపల్లి. నిన్న ఓట్లు స్లిప్పులు అని వచ్చారు. వస్తే నేను పోయి అడిగాను, నా ఓటు స్లిప్పులు ఇయ్యమ్మా అని. అడిగితే చూసి నా ఓటు నీ ఓటు లేదమ్మా అని అన్నారు. అంటే ఆ అబ్బాయి వాళ్ళకి చెబితే ఆఫీస్ కాడికి పోయి కనుక్కుంటే నీ ఓటు లేదమ్మా, డిలీట్ అయిపోయింది అని అన్నారు. మరి నా ఓటు నేను 30 సంవత్సరాల నుంచి వేస్తున్నాను. ఇప్పుడు ఈ డిలీట్ ఎందుకు అయ్యింది? మరి గవర్నమెంట్ వాళ్ళు నా ఓటు నాకు ఇప్పించాలా కోరుతున్నాము. నా ఓటు నాకు కావాలా.
అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్యంలో ఓటు అనే ఆయుధాన్ని రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం కేశానుపల్లి గ్రామంలో కోటా సుబ్బాయమ్మ అనే మహిళ గత 30 సంవత్సరాల నుంచి కూడా అదే గ్రామంలో ఓటు వేసుకుంటూ వస్తూ ఉంది. రీసెంట్గా బిఎల్ఓలు ఓటు స్లిప్పులు పంచేటటువంటి క్రమంలో ఆమె ఓటు స్లిప్పుని అడిగితే నీ ఓటు డిలీట్ అయిందని చెప్పడం నిజంగా కూడా చాలా దౌర్భాగ్యమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. తక్షణమే ఆ మహిళకి ఓటుని వినియోగించుకునేలా అధికారులు చర్యలు చేపట్టాలని కూడా జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే సంబంధిత అధికారులు బిఏలో ఉన్నారో ఆ ఓటు హక్కును డిలీట్ చేసినటువంటి వ్యక్తుల్ని తక్షణమే పై అధికారులు చర్యలు తీసుకుని వాళ్ళ విధుల నుంచి కూడా తొలగించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.